రాష్ట్రంలో అసాంఘిక కార్యక్రమాలు పెరగటానికి పెద్ద ఎత్తున దోహదం చేస్తూ ఉన్నాయి. ఇట్లాంటి గంజాయిని నిరోధించాలని చెప్పేసి నెల్లూరు పట్టణంలో ఆర్టీడీ కాలనీలో ఆ కాలనీ కమిటీగా ఆ ప్రాంతంలో ప్రజానాట్య మండలి కళాకారులుగా ఉన్నటువంటి డివైఎఫ్ఐ యువజన సంఘ నాయకుడు, cpm పార్టీ కార్యకర్త పెంచలయ్య గంజాయిని నిరోధించాలని చెప్పేసి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాడు. పోయిన ఆగస్టు మాసంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీసు సిబ్బందిని కూడా గంజాయికి వ్యతిరేకంగా కొన్ని సదస్సులు నడిపే దాంట్లో, యువకుల్ని చైతన్యవంతం చేసే దాంట్లో ఒక కీలకమైనటువంటి పాత్ర వహించాడు. గంజాయిని నిరోధించమన్నటువంటి నేపథ్యంలో గంజాయి వ్యాపారం చేస్తున్నటువంటి నెల్లూరులో ఒక మహిళగా ఉన్నటువంటి కామాక్షి అనేటువంటి మహిళ, ఆమె సోదరులుగా ఉన్నటువంటి వాళ్ళు కక్ష కట్టుకొని అత్యంత కిరాతకంగా గత రెండు రోజుల క్రితం పెంచలయ్య అనేటువంటి సామాజిక కార్యకర్తని నడి రోడ్డు మీద అత్యంత దారుణంగా నరికి చంపినటువంటి పరిస్థితి మనం అందరం కూడా తెలుసు. ఈరోజు రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా పెరుగుతూ ఉంది అంటే ఈ రాష్ట్రంలో మహిళల దగ్గర నుంచి, చంటి పిల్లల దగ్గర నుంచి వీళ్ళందరి మీద అత్యాచారాలు కానీ అఘాయిత్యాలు కానీ రోజువారీ పెరుగుతూ ఉన్నాయి. గంజాయి మత్తులో అనేక రకాలైన ఆగడాలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో గంజాయిని నిరోధించమని చెప్పేసి ఆ కాలనీలో గంజాయి ఉండకూడదు అని చెప్పేసి పోరాటం చేస్తున్నట్టు అతన్ని ఈ సిండికేట్కి సంబంధించి ఈ వ్యాపారం, ఈ గంజాయి వ్యాపారం చేస్తున్నటువంటి ఈ దుండగులు అత్యంత దారుణంగా నరికి చంపటాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ, cpm పార్టీ, అట్లనే యువజన సంఘాలు డివైఎఫ్ఐ, ఈ సంఘాలన్నిటి తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు రోజులు ఆందోళన చేస్తున్నాం. రేపు రెండో తారీఖు నెల్లూరు జిల్లా మొత్తం కూడా బంద్కి పిలుపునివ్వడం జరిగింది. అయితే ఈ పాటికే పోలీసులు కొంతమేరకు మొదట జరిగింది ఏ విధంగా జరిగినా రెండో దఫా ముద్దాయిలను అరెస్ట్ చేయడం కోసం, ముద్దాయిలను పట్టుకోవడం కోసం వెళ్తే గంజాయి మత్తులో నుండి ముద్దాయిలు పోలీసుల మీద కూడా తిరగబడిన పరిస్థితుంది.